మరోసారి విద్యార్థుల మనసు గెలుచుకున్నారు దెందులూరు ఎమ్మెల్యే శ్రీ చింతమనేని ప్రభాకర్. ఏలూరు జిల్లాలోని వివిధ ప్రభుత్వ పాఠశాలల్లో ప్రాథమిక స్థాయి నుంచి ఉన్నత స్థాయి తరగతులు చదువుతూ సైన్స్ పట్ల మరింత ఆసక్తి కలిగిన రెండు వందల యాభై మంది విద్యార్థులను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ తరపున వారందరినీ బుధవారం రాత్రి ఏలూరు నుంచి హైదరాబాద్ నగర పర్యటనకు పంపించడానికి ప్రణాళిక సిద్ధం చేసింది. అయితే గతంలో ఇదే విధంగా విశాఖపట్నం పర్యటనకు ఏలూరు జిల్లా విద్యార్థులు వెళ్లిన సమయంలో రాత్రి సమయంలో విద్యార్థులంతా కలిసి ఒక చోటకు చేరుకుని బయలుదేరే సమయంలో బస్సుల కోసం రోడ్ల వద్ద మైదానాల్లో ఎదురు చూస్తూ చిన్నారులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. అయితే విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల సమాచారం తెలుసుకున్న దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ స్వచ్ఛందంగా స్పందించి ముందుకు వచ్చారు. ఏలూరులోని అశోక్ నగర్ వద్ద గల కేపీడిటి హైస్కూల్ ప్రాంగణం నుంచి విద్యార్థులకు స్టార్టింగ్ పాయింట్గా నిర్ణయించాలని, అదేవిధంగా బస్సులు వచ్చే వరకు కూడా స్టార్టింగ్ పాయింట్కు చేరుకున్న విద్యార్థులంతా కూడా రాత్రి సమయం వల్ల ఎలాంటి ఇబ్బందులు పడకుండా పాఠశాల ఆవరణలో ఉన్న ఆడిటోరియం లోపల కూర్చునేలాగా వారికి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు ఆడిటోరియం నిర్వాహకులతో మాట్లాడి ఏర్పాట్లు చేయటంతో పాటు విద్యార్థులందరికీ కూడా తాగటానికి జ్యూస్ ప్యాకెట్లు అందించేలా ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా హైదరాబాద్లో విద్యార్థులకు వారితో పాటు ఉండే సిబ్బంది అందరికీ కూడా హైదరాబాద్లోని ప్రముఖ ప్యారడైజ్ బిర్యానీని డిన్నర్గా ఏర్పాటు చేయాలని, అందుకయ్యే ఖర్చంతా కూడా తాను వ్యక్తిగతంగా చెల్లిస్తానని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు.
చెప్పగానే ఉదయమే మాట్లాడానండి. అర్జెంట్గా రాంప్రసాద్ గారితో చెప్పి తాళం దించి పిల్లలు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, అందరినీ చక్కగా లోపల కూర్చోపెట్టండి అని చెప్పి మంచి భరోసా ఇచ్చి, అలా కాకుండా ఇక్కడికి వచ్చి మీ అందరికీ ఎంకరేజ్మెంట్ చేస్తమే కాకుండా మీ అందరికీ కూడా డ్రింక్స్ కూడా పురమాయించారని చూడండి. పిల్లలంటే ఎంత అభిమానం ఆయనకి. ఇలాంటి రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఇలాంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కూడా మనకు ఉన్నందుకు చాలా ఆనందదాయకం.
ఈరోజు మన జిల్లా నుండి రెండు వందల యాభై మంది బాలబాలికల్ని ఈ యొక్క అవుట్ ఆఫ్ స్టేట్లో ఉన్నటువంటి టూరిజం ప్లేసులు కానీ టెంపుల్స్ కానీ మీలో సృజనాత్మక శక్తిని పొందుపరచడంలో భాగంగా మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారి యొక్క నిర్ణయం మేరకు ప్రతి విద్యార్థికి విద్యార్థినికి రెండు వేల రూపాయలు ఇన్వెస్ట్ చేసి బాధ్యతగా మన ఉపాధ్యాయుల యొక్క బృందం ప్రతి పది మందికి ఒక గైడ్ టీచర్ని అపాయింట్ చేసి వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా అయితే తిప్పుతారో ఆ విధంగా మిమ్మల్ని అందరినీ కూడా పంపించటం ఇది చాలా శుభ పరిణామం. దీనిలో ఇవన్నీ కూడా మీకు భవిష్యత్తులో ఒక స్వీట్ మెమరీస్. మేము బిర్లా మందిర్కి వెళ్ళాం, మేము చార్మినార్ చూసాం, మేము సాలార్జంగ్ మ్యూజియం చూసాం, రామోజీ ఫిల్మ్ సిటీ చూసాం. ఇన్ని గంటలు మేమంతా కలిసి ట్రావెల్ చేసాం అనేది ఒక స్వీట్ మెమరీగా మిగులుతుంది. ప్రతి విద్యార్థి ప్రతి విద్యార్థిని క్రమశిక్షణ తప్పకుండా మీ గైడ్ టీచర్ ఏం చెప్పారో అవన్నీ పాటిస్తూ ఏ విధంగా అయితే ఇక్కడ కేబిడిటి హై స్కూల్ ఆడిటోరియంలో మనం సమావేశమయ్యామో అలా వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి అప్పచెప్పే బాధ్యతని గైడ్ టీచర్ ప్రయాణం ఒక ఎత్తుగా తీసుకుని వెళ్ళి మళ్ళీ తీసుకురావాలని, మీరంతా కూడా హ్యాపీగా జర్నీ చేసి హ్యాపీగా ట్రిప్ని ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ వీళ్ళందరికీ టీచర్స్ అండ్ స్టూడెంట్స్ కలిపి మొత్తం స్టాఫ్ ఎంత ఎంత టోటల్ ఫిగర్ టీచర్స్తో కలిపి టూ టూ సిక్స్టీ మెంబర్స్ రేపు రాత్రికి బయలుదేరిపోతారు అక్కడ. అక్కడి నుంచి వీళ్ళందరికీ ప్యారడైజ్లో బిర్యానీ పెట్టించండి. ఆ డబ్బులు మేము పే చేస్తాం. హైదరాబాద్కి క్లింటన్ వస్తే కూడా ఆ బిర్యానీ తిన్నాడు ప్యారడైజ్లో. వీళ్ళు చిన్నపిల్లలు అంత తినలేరు, దాన్ని బట్టి చూసి ఎంత అవుతుందో ఖర్చు అంతా మీకు అక్కడ గూగుల్ పే కొడతాను. మురళి వస్తున్నాడా? ఎవరు మీరు వెళ్తున్నారా? మీకు మీరు ఉంటారు కదా, మీరు ఫోన్ చేయండి మా రాంప్రసాద్ గారికి. అక్కడ ప్యారడైజ్లో వీళ్ళకి ఒక్కొక్కరికి థమ్సప్ మినీ బాటిల్ ఇచ్చి మినీ బాటిల్ థమ్సప్ తాగుతూ బిర్యానీ మీరు అందరూ కూడా ఎంజాయ్ చేయండి. ఎవరన్నా అదర్ దాన్ వైశ్యాస్ కానీ బ్రాహ్మిన్స్ కానీ ఉంటే వాళ్ళకి వెజిటేరియన్ చైనీస్ ఐటమ్స్ ఏమైనా పెట్టించండి. అంటే ఉన్నటువంటి జనాభాలో ninety percent non veg favourites, ten పర్సెంటే వెజ్ వాళ్ళు ఉంటారు. మీకు కూడా ఉంది, మీరు చాట్ తినమంటున్నాను నేను వెళ్ళి, నేను చైనీస్ వాటిలోకి వెళ్ళి ఇంకో దాంట్లోకి వెళ్ళి నేనేం కాదంటలే మిమ్మల్ని, మీరు కూడా ఖర్చు పెట్టుకోండి, అది కూడా మా అకౌంటే. ఓకేనా? Thank you, thank you one and all.
అమ్మా సార్ ఒక్క నిమిషం వినండి. గర్ల్స్.
అయ్యో ఎమ్మెల్యే గారు, ఓ రాంప్రసాద్ గారు, ఎమ్మెల్యే గారు కనపడకుండా అడ్డం పెడుతున్నారు.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.